వీరు ఆడిన ఆట. ఓ ప్రయాణికుడు ఈ తాండూరు డిపో డ్రైవర్ని ఏమంటుండంటే, ఈ పరిగి డిపో డ్రైవర్ని ఏమంటుండంటే, డ్రైవర్ అన్నా మా డ్రైవర్ అన్నా, డ్రైవర్ అన్నా మా డ్రైవర్ అన్నా, మా ప్రాణాలకే పెద్ద దిక్కు అన్నా.
డ్రైవర్ అన్నా మా డ్రైవర్ అన్నా, ప్రాణాలకే పెద్ద దిక్కు అన్నా.
డ్రైవర్ అన్నా మా డ్రైవర్ అన్నా, డ్రైవర్ అన్నా మా డ్రైవర్ అన్నా, మా ప్రాణాలకే పెద్ద దిక్కు అన్నా.
డ్రైవర్ అన్నా మా డ్రైవర్ అన్నా, మా ప్రాణాలకే పెద్ద దిక్కు అన్నా.
బస్సు వేళకే రావాలన్నా,
వేలకే రావాలన్నా,
నీవు భద్రంగా బస్సుని నడపాలన్నా,
నువ్వు భద్రంగా బస్సును నడపాలన్నా,
నీవు భద్రంగా బస్సుని నడపాలన్నా.
నేను భద్రంగా బస్సును.
డ్రైవర్ అన్నా మా డ్రైవర్ అన్నా, డ్రైవర్ అన్నా మా డ్రైవర్ అన్నా, మా ప్రాణాలకే పెద్ద దిక్కు అన్నా.
డ్రైవర్ అన్నా మా డ్రైవర్ అన్నా, మా ప్రాణాలకే పెద్ద దిక్కు అన్నా. బల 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 బల.
వర్షమొచ్చినా ఎండలొచ్చినా కడుపులొచ్చినా కాలులొచ్చినా,
ఆహా! కడుపు నొచ్చిన కాళ్ళు నొచ్చిన, కడుపు నొచ్చిన కాళ్ళు నొచ్చిన, ఆ
అలా గుండె పోటు వచ్చిన డ్రైవర్ అన్నా, నీ గుండె లాగిన డ్రైవర్ అన్నా,
గుండె పోటు వచ్చిన డ్రైవర్ అన్నా, నీ గుండె లాగిన డ్రైవర్ అన్నా,
గుండె లాగిన డ్రైవర్ అన్నా, నీ ధ్యాసంత బస్సు మీద డ్రైవర్ అన్నా.
గుండె లాగిన డ్రైవర్ అన్నా, నీ
డ్రైవర్ అన్నా మా డ్రైవర్ అన్నా, డ్రైవర్ అన్నా మా డ్రైవర్ అన్నా, మా ప్రాణాలకే పెద్ద దిక్కు అన్నా. భద్రతంటవో క్షేమమంటవో,
భద్రతంటవు క్షేమమంటవు,
భద్రతంటవో క్షేమమంటవో,
భద్రతంటవు క్షేమమంటవు,
మా ప్రాణాలే నీకు ముఖ్యమంటవు,
మా ప్రాణాలే నీకు ముఖ్యమంటవు,
మా ప్రాణాలే నీకు ముఖ్యమంటవు.
మా ప్రాణాలే నీకు ముఖ్యమంటవు.
ప్రశాంతంగా మేము నిద్రపోయినా, ప్రశాంతంగా మేము నీవు మాత్రము చూస్తూ ఉంటావు.
ప్రశాంతంగా నిద్రపోయినా నీవు మాత్రము చూస్తూ ఉంటావు.
శ్రీహరి, ప్రశాంతంగా ఎవరు నిద్రపోతారు, ఎవరు చూస్తారు?
ప్రయాణికులు ప్రశాంతంగా బస్సు ఎక్కగానే ఏం చేస్తాయి, మంచిగా కిటికీ కాడ సీటు చూసుకుంటాం. ఏ కిటికీ విండో ఓపెన్ చేసామంటే కిటికీలు గాడి దాటమునికే గుర్రు పట్టుకోవడం మంచిగా నిద్రపోతాం ఇక.
మరి మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ పోయిన సంవత్సరం షిరిడి పోయింది.
అవునవును
ఎట్లా పోయారు? వద్దు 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 అంటే అంటే ప్రైవేట్ ట్రావెల్స్ ముద్దు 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 అని ఎలా పోయారు.
అవునా, నా పరిశాన్ అయిపోయిన వాడికి పోయి
మన ఇద్దరం మన ఇద్దరం డ్యూటీలో ఉండి ఎన్ని ఫోన్లు చేసిర్రు?
ఓ ఫోన్ల మీద ఫోన్, ఫోన్ల మీద ఫోన్,
మరి ఆర్టీసీ వాళ్ళు పెట్టిన బస్సులో పోతే ఒక్కసారి నా ఫోన్ వచ్చిందా?
ఒక్కసారి ఫోన్ రాలే ఏం రాలే, పొద్దు మనమే ఫోన్ చేసి మళ్ళీ ఇంటికి పోయిన తర్వాత ఏం చేస్తారు ఎట్లా
ఎందుకంటే అట్లా
ఇక మన డ్రైవర్ అయినా మీద అంత నమ్మకం అన్నమాట.
అది కేవలం టిఎస్ఆర్టీసీ డ్రైవర్ మీదనే నమ్మకం, అంతేనా కాదా?
అవు అంతే.
ప్రైవేట్ వాడు తాగి నడిచేవాడు చెక్ చేస్తాడా?
మా వాడు చెక్ చేస్తారే
చెవులలో దూదులు పెట్టుకుని చెక్ చేస్తాడా?
చేయరు.
చెవులలో వైర్లు పెట్టుకొని ఫోన్ మాట్లాడితే చెక్ చేస్తాడా?
ఈ ఆయన బస్సు నడుపుకుంటా, అదేది మన ప్రైవేట్ వాహనం నడుపుకుంటా ఈ సేవలో ఫోన్ పట్టుకుంటాడు, ఈ సేవలో స్టీరింగ్ పట్టుకుని తిప్పుకుంటా పోతా ఉంటాడు ఆయన.
మళ్ళా గుట్టుకెట్లేస్తాడు ఆయన?
ఆయన గుట్కా చింపేసిందంటే ఇక చూసుకో ఆయన స్టైల్ ఇట్లా కొడతాడు. ఇక
ఒక్క చేతితోనా రెండు చేతులతోనా?
ఒక చేతితోటి ఫోన్, ఒక చేతితోటి గుట్కా.
మరి ఈ స్టీరింగ్ ఎక్కడ పోవాలి?
ఇక స్టీరింగ్ ముందరకు పోవాలి.
అంతేనా? గుంతలో పోయినాక పోయినోడు తిరిగి వస్తాడా?
ఇంకేడు వస్తాడా ఇక పోయినోడు?
ఈ బస్సులో ఉన్న అమ్ముందా మా డిఎం గారు ప్రతిరోజు ప్రతి డ్రైవర్ని చెక్ చేస్తుంది.
అవును.
ఎందుకు చెక్ చేస్తుంది? ఈ అమ్మ తొంభై సంవత్సరాలు పురుడు పోసుకొని భూమి మీదకి వచ్చి తొంభై సంవత్సరాలు పూర్తి చేసుకుంది.
ఆ
ఒక్క ప్రయాణికుడు కూడా హాని జరగొద్దని ప్రతి నిత్యం ప్రతిరోజు చెక్ చేస్తుంది.
ఆ
అంత మన డ్రైవర్ల మీద దృష్టి సారించి ఈ ప్రయాణిక దేవుళ్లకు సురక్షిత ప్రయాణం అందించాలని.
ఆ
అందుకే ప్రశాంతంగా మీరు నిద్రపోయిన నీవు మాత్రము చూస్తూ ఉంటావు.
మాత్రము చూస్తూ ఉంటావు, నీవు మాత్రము చూస్తూ ఉంటావు.
డ్రైవర్ అన్నా మా డ్రైవర్ అన్నా మా డ్రైవర్ అన్న మా ప్రాణాలకే పెద్ద దిక్కు అన్నా.
డ్రైవర్ అన్నా మా డ్రైవర్ అన్నా మా ప్రాణాలకే పెద్ద దిక్కు అన్నా. బల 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 బల
ఆర్టీసీ ఆదాయం మీరే అన్నా,
ఆర్టీసీ ఆదాయం మీరే అన్నా,
ఆర్టీసీ ఆదాయం మీరే అన్నా,
ఆర్టీసీ ఆదాయం మీరే అన్నా,
ఆర్టీసీ తోడైదమో,
ఆర్టీసీ కందరం తోడైదము,
ఆర్టీసీ కందరం తోడైదమో,
ఆర్టీసీ కందరం తోడైదము,
ఆర్టీసీకే పెద్ద హీరో అన్నా,
ఆర్టీసీకే పెద్ద హీరో అన్నా,
ఆర్టీసీకే పెద్ద హీరో అన్నా.
ఆర్టీసీకే పెద్ద హీరో అన్నా. హీరో వస్తుండే, ఆ హీరో వస్తుండు చూడు, హీరో హీరో.
అన్నా బా.